హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు వచ్చేసి మనం madatha rotte ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి, మనం పిండి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ ఇట్లా రౌండ్గా ఒకటి వేసుకోండి. తర్వాత ఆయిల్ అయితే మంచిగా పెట్టుకోండి. ఈ రొట్టె అనేది సేమ్ మనకు పరోటాలు ఎలా ఉంటాయో అలా అయితే ఉంటాయి. చూడండి, ఫస్ట్ దీన్ని రౌండ్గా తాలుకోండి. ఇట్లా చిన్నగా రౌండ్గా తాలుకున్న తర్వాత అప్పుడు దీన్ని ఇట్లా రెండు మడతలు సేమ్ మన సమోసా ఉంటాయి కదా ఆ షేప్లో అయితే మనం అయితే దీన్ని మలుచుకోవాలా. ఇప్పుడు మళ్ళీ దీన్ని రౌండ్గా తాలుకుందాం. సేమ్ చపాతీ ఎలా తాలుకుంటామో రౌండ్గా అలా సేమ్ ఇది పరోటాలా అట్లనే పొరలు పొరలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఇట్లా మీరు ఈ విధంగా అయితే మీరు చేసుకుంటే ఎన్ని చపాతీలు తిన్నా మీకైతే బోర్ కొట్టదు.
లాంగ్వేజ్ కదా,
అలా దీన్ని ఎలా కాల్చుకోవాలో మీకు మళ్ళీ చూ చేసిన తర్వాత చూపిస్తాను. మరి బాగా పలచగా అయితే వేసుకోకండి ఫ్రెండ్స్, ఇది కొంచెం దొడ్డుగా ఉన్నా ఏం పర్లేదు, ఎందుకంటే పొరలు పొరలుగా వస్తాయి కాబట్టి ఏం పర్లేదు. చూ చూసారు కదా, ఇట్లా రౌండ్గా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత స్టాప్ it. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని ఎలా కాల్చుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే పెంకని మంచి ఫుల్ వేడి వేసుకోండి. వేడి వేసుకొని ఆయిల్ అయితే పోసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, కొంచెం ఇట్లా రాసుకోండి. ఇప్పుడైతే చపాతీని అయితే తీసి వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ దీని చుట్టూ రౌండ్గా ఇలా పోసుకోండి. చూడండి, ఇట్లా వస్తుంది, గమనిస్తున్నారా? దీన్ని వెంటనే మర్రేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ పొంగుతుంది. ఇట్లా మర్రేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ చుట్టూ రౌండ్ పోసుకోండి. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో
లైట్ కొద్ది మంచిగా ఉంది.
చూసుకోండి. ఒకసారి అటు ఇటు అయితే తింపుకోండి. చూడండి, మంచిగా అయితే పొంగుతుంది కదా.
food లెక్క అవుతుంది మొత్తం.
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మర్రేసుకోండి. చూడండి చూడండి మంచిగా పొరలు పొరలు అయితే ఇది వస్తుంది. ఒకసారి తింపేసుకోండి. మంచిగా అయితే కాల్చుకోండి చుట్టూ. ఇది కొంచెం తొందర తొందర మర్రేసుకోవాలి.
చూడండి, మనకు tasty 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 madatha rotte అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి మీకు చుంచి కూడా నేను చూపెడతాను. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా పొరలు పొరలుగా వచ్చిందో చూసారు కదా. ఇట్లా బాగా కాలుతుంది కాబట్టి చూపెట్టలేకపోతున్నాం, కానీ ఇటు కానీ ఇటు కానీ మంచిగా ఫుల్ పొరలు పొరలు వస్తాయి. సూపర్ అంటే చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇది ఈ రొట్టె ట్రై చేశారనుకో ఎప్పుడు ఇదే చేసుకుంటూ ఉంటారు. ఎన్ని తిన్నా అసలు బోర్ కొట్టవు. ఎట్లయితే సేమ్ పరోటా ఎలా ఉంటుందో అలా అయితే పొరలు పొరలుగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.